Purushottam Reddy గారు, దేవినేని ఉమా టీడీపీ నుంచి బయటికి రావచ్చు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. దీని మీద వైసీపీ వాళ్ళు కొంత ట్రోలింగ్ కూడా చేస్తున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? పార్టీ మారచ్చు
దేవినేని ఉమా గారికి దేవినేని ఉమా గారికి రెండే ఆప్షన్స్. ఒకటి, లోకేష్ గారితో అడ్జస్ట్ చేసుకొని ఆయన రాజకీయ వారసుడికి ఎవరికైనా ఆ టీంలో పెట్టేయడం, లేదా ఆ యాంగిల్లో పెట్టడం, లేదా తెలుగుదేశం నుంచి బయటికి రావడం. ఎందుకంటే లోకేష్ గారి మార్కు రాజకీయం స్టార్ట్ అయింది, అది ఆ పార్టీకి అవసరం కూడా. కాబట్టి ఆయన సీనియర్లందరినీ పెట్టుకొని ఏగడం అనేది సాధ్యమయ్యే పని కాదు, వాళ్ళతో నడవడం కూడా సాధ్యం. అటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు రాష్ట్రంలో సీనియర్ వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు ఒకరిద్దరు ముగ్గురు తప్ప చాలామంది లోకేష్ గారు కొత్త రక్తాన్ని తీసుకుంటాడు. ఆయన వయసు రీత్యా న్యూ జనరేషన్ అవసరం కాబట్టి ఆయన కంఫర్ట్ రీత్యా కూడా తీసుకుంటారు. కాబట్టి సీనియర్ లీడర్షిప్ ఉండేవాళ్ళు, తెలివిగా వ్యూహాత్మక వ్యవహరించే వాళ్ళు తమ రాజకీయ వారసుల్ని వాళ్ళకి అప్పగించి అడ్వైజర్గా మిగతా జీవితం గడపడం. లేదు ఇంక మనం తడవ పెడితే తేల్చాల్సింది ఇంకా ఒకటి రెండు మూడు సార్లు కంటే తెలుగుదేశం నుంచి బయటికి రావడం తప్ప ఇంకో మార్గం లేదు. మరి ఉమామహేశ్వరరావు గారు ఆ పరిస్థితిలో ఉన్నారా లేదా అన్నది ఇంకొంత టైం తీసుకుంటే, ఎందుకంటే ఆయనకి ఏ అవకాశం లేదు. వైసీపీ నుంచి పోయిన ఆయన ఎమ్మెల్యే అయినాడు, ఆయనకి ఈయనకి ఏమైనా రాజకీయాలు పడదు, ఆయన ఆడ అలౌ చేయడు, అధికారంలో ఉన్నారు, ఇంక ఈయన అధికారంలో ఉండి ఆడ ఏం చేయాలి, ఆధిపత్యం పోతుంది. కాబట్టి ఉమామహేశ్వరరావు గారికి లోకేష్ గారికి రాజకీయ వారసత్వాన్ని అందించి అడ్జస్ట్ కాడు, లేదా సర్దుకోవడం రాజకీయంగా అనేది తప్ప ఇంకో మార్గం లేదు. ఇంకొంత టైం తీసుకుంటే క్లారిటీ వస్తుంది.
అంటే లోకేష్ తయారు చేసుకుంటున్న టీం వల్ల సీనియర్లు దూరం అవుతున్నారంటారా? సీనియర్లు అసంతృప్తిగా ఉన్నారంటారా టీడీపీ సీనియర్లు?
అది అనివార్యం అంటున్నాను. వాళ్ళ అసంతృప్తిగా ఉన్న చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు లోకేష్ గారు రాజకీయ వారసుడిగా అనివార్యం కదా. చంద్రబాబు గారు వయసు రీత్యా రాజకీయ భవిష్యత్తు, రాష్ట్ర నాటువంటి వయసు వయసు అంటారు చాలా మంది, కానీ నేను కొత్త రక్తం వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు గారు ఒక పర్సనాలిటీ, రామారావు గారు ఒక పర్సనాలిటీ, వాళ్ళందరి పట్ల మన గౌరవం ఉంటుంది. కానీ ఈరోజు రామారావు గారి పేరు చెప్పే చంద్రబాబు గారు చెప్పే ఓట్లు అడిగితే కుదరదు. రాజశేఖర రెడ్డి గారు ఓట్లు చెప్తేనే అధికారంకి వచ్చే పరిస్థితి కూడా ఉండదు. జగన్ గారు తన మార్కు రూపొందించుకోవాలి, లోకేష్ గారు తన మార్కు రూపొందించుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు ఆ మార్కుతో పోతుంటాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక మార్కు, చంద్రబాబు జగన్మోహన్ గారు తన మార్కు సృష్టించుకున్నప్పుడు తెలుగుదేశానికి భవిష్యత్తు రథసారథిగా ఉన్న లోకేష్ కూడా తన మార్కు సృష్టించుకోకపోతే ఆయన ఎట్లా రాజకీయాలు నిలబడతాడు? రామారావు గారి పేరు చంద్రగారి గారు చెత్తి నడిస్తే కుదరదు కదా. పైపిచ్చు ఆయన సీనియరు, వీళ్ళిద్దరు యంగ్, యాభై ఏళ్ళు చుట్టూ ఉన్నారు జగన్ గారు అండ్ పవన్ కళ్యాణ్. తెలుగుదేశం నాయకుడు కూడా యాభై ఏళ్ళు చుట్టే ఉండాలి, ఉంటేనే ఈ ధీటుగా ఎదుర్కొంటారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు లో
అంటే పురుషోత్తం రెడ్డి గారు, మన మహానాడులో వర్కింగ్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తారు లోకేష్ గారిని అనేది కొంత ప్రచారం జరిగింది. అయితే వెనక్కి తగ్గిన పరిస్థితి కదా.
అంటే అది ప్రచారం వదిలారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా జగన్ గారు ఏంటంటే మాంసం తిన్నా తిన్న తర్వాత ఎముకలు కూడా వేసుకుంటే పోయింది అనే టైపు. కానీ జగన్ తెలుగుదేశం పార్టీ మాంసం తినే ముందు అందరికీ మాంసం పెట్టి వాళ్ళందరినీ కూడా అలవాటు చేసి తర్వాత చేస్తారు. కాబట్టి వాళ్ళు అనుకుంటే రెండు నిమిషాల్లో ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తారు, అదేం పెద్ద ఇష్యూ కాదు. బట్ వాళ్ళు పిల్లర్స్ వదులుతూ ఉంటారు, జనం ఎట్ట రిసీవ్ చేసుకుంటున్నారు, కొన్ని రోజులు పోయిన తర్వాత పెట్టండి అని జనం అనే వరకు, జనం అంటే తెలుగుదేశం జనం అనే వరకు వచ్చేంత వరకు వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తారు. ఇప్పుడు చంద్రబాబు గారు ముందున్నాడు కానీ మొత్తం నడిపేది ఆయనే కదా వ్యవహారాలన్నింటినీ. కాబట్టి ఆల్రెడీ వ్యవహారాలు నడుపుతున్నాడు. పబ్లిక్ ముందుకు రావడానికి ఆచితూచి జనాన్ని కన్విన్స్ చేసి మానసికంగా సిద్ధం చేసి ముందుకు తీసుకొస్తారు. ఆ క్రమంలో మన మహానాడులో పెడతారనడం పెట్టనడం అందులో భాగమని నేను భావిస్తాను.